నమస్తే, this is Murthy from Waltair. Waltair RTC depot ఉంది కదండి, దానికి కరెక్ట్గా ఒక 20 మీటర్ల దూరంలో ఉంటాయండి ఈ గుళ్ళు. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఉండటానికి చిన్న గుళ్ళు అయినా సరే జాలరిపేటకి ఈ రెండు గుళ్ళు ఒక వరప్రసాదం అండి. అంటే కొత్త అమ్మవారు, ఈ అమ్మవారి పేరు కొత్త అమ్మవారు, ఈ అమ్మవారి పేరు గంగాదేవి, గంగా భవాని. అంటే ఈ ప్రక్కనే ఆంజనేయ స్వామి వారి టెంపుల్ కాస్త దూరంగా ఉందనుకోండి. అంటే జాలరిపేట అంటే మీకు వాళ్ళ ప్రధాన వృత్తి ఫిషింగ్, అంటే చేపలు పట్టుకోవడం. వారు సముద్రంలోకి వెళ్ళినప్పుడు కంపల్సరిగా వినాయకుడిని ఎలాగ పూజిస్తారు ముందుగా, ఆ తరువాత ఈ కొత్త అమ్మవారిని గంగాదేవికి పూజ చేసుకుని వేట సక్రమంగా జరగాలి, వాళ్ళ యొక్క ఎటువంటి ఆపదలు రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో పూజాకృతులు అన్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఆ రకంగా ఈ గుళ్ళు చాలా చాలా ప్రసిద్ధి అండి. చాలా బాగా నమ్ముతారు వాటికి. అంటే ఆ రకంగా నమ్మకాన్ని భగవంతుడు ఎప్పుడూ ఒమ్ము చేయలేదు. ఈ రూపేణ ఇక్కడ సంవత్సరానికి ఒకసారి వచ్చే ఉత్సవాలు చాలా ఘనంగా చేస్తారు. మీరు చూస్తున్నారు కదా, మీకు ఇంకా క్లియర్గా కావాలనుకుంటే కనుక అది ఒక కైలాసగిరి కొండ అది. ఆ పక్కన అప్పు గారు, ఆ సుదూరంగా ఋషికొండ, సముద్ర తీరం. సరదాగా మాట్లాడుకుంటూ ముందుకు వెళ్దాం. ఇక విషయానికి వస్తే దసరా నవరాత్రులు ఈ రోజుతో అయిపోతున్నాయండి. అంటే యాక్చువల్గా దసరా నవరాత్రులు, నవ అంటే 9, 9 రాత్రులు అంటే 9 రోజులు. ఈ ఇప్పుడు గణపతి నవరాత్రులు వెళ్ళిపోయినాయి, అది వేరే విషయం, ప్రస్తుతం అనుకోండి. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే 9 కాకుండా 11 వచ్చాయి, 11 రోజులు వస్తాయి. మీరు గమనించే ఉంటారు. అంటే నాకు అంత ఆధ్యాత్మిక మీద అంత పట్టు లేదు, కానీ మీలో చాలామందికి తెలుసు. మరి చండీమాత, కాత్యాయని మాత అడిషనల్గా యాడ్ అయినట్టున్నారు. వారికి కూడా ఈ సంవత్సరం 14 సంవత్సరాలకు ఒకసారి ఎప్పుడో పూజ క్రతువులు జరుగుతాయట. ఆ రూపేణ ఇప్పుడు ఈ సంవత్సరం సుమారుగా 11 రోజులు చేస్తున్నారు. ఆ రూపేణ ఈ రోజు అయితే చాలా భారీగా కొన్ని కొన్ని గుళ్ళలో అయితే సంతర్పణలు, మహాచండీ యాగాలు, కాత్యాయని యాగాలు. అమ్మవారికి ఏ అమ్మవారింటి ఏ పేరు అయితే ఉందండి, సర్వేజన సుఖినోభవంతు అన్నట్టుగా ఎన్ని అవతారాలు ఎత్తినా ఆది పరాశక్తి ఒకరే. ఓంకారనాదంతో ప్రణమిల్లుతున్న, పద్మరిల్లుతున్న ఆ అమ్మవారిని పూజిస్తే ఏ పేరుతో పిలిచినా పలుకుతారు అమ్మవారు.
ఈ దేవి నవరాత్రి రూపేణ మీ అందరికీ శుభం కలగాలని, మీతో పాటు మాకు, మా కుటుంబానికి అందరికీ మంచి జరగాలని. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. జై దుర్గా భవాని. ఇదిగోండి, క్లైమాక్స్లో మర్చిపోయాను, ఇది ఒక పార్క్ అండి, లాసన్స్ బే పార్క్ అంటారు. చాలా బాగుంది. మరొక వీడియోలో చేసాను అవి, ఆ పార్క్ మీద చూడండి.